ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
జిల్లా కందుకూరు నియోజకవర్గంలోని గుడ్లూరు మండలం దారకాని గ్రామానికి చెందిన లక్ష్మీ నాయుడు హత్య ఘటనపై అనేక అనుమానాలు తావిస్తున్నాయని ప్రకాశం జిల్లా కాపు సంఘం అధ్యక్షులు కొక్కిరాల సంజీవ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒంగోలులోని రామ్నగర్లో ఉన్న సంఘ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, లక్ష్మీనాయుడు అక్టోబర్ రెండున హత్యకు గురైనప్పటికీ పోలీసులు పదహారవ తేదీ వరకు కేసు నమోదు చేయలేదన్నారు. హత్యలో పలువురు పాల్గొన్నప్పటికీ ఇప్పటి వరకు కేవలం ఇద్దరిపై మాత్రమే కేసులు నమోదు చేశారన్నారు. ఇది పూర్తిగా అన్యాయమని మండిపడ్డారు. స్థానిక ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా శాసనసభ్యులు ఈ కేసును పక్కదారి పట్టిస్తున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు. పోలీసులు సరైన దిశలో విచారణ చేయకపోగా న్యాయం ఆలస్యం అవుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే విశ్రాంతి జడ్జి చేత విచారణ చేపట్టి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, అలాగే కాపు జాతి గౌరవాన్ని కాపాడాలని కోరారు. న్యాయం జరిగే వరకు కాపు సంఘం నిరంతరం పోరాటం చేస్తుందని హెచ్చరించారు. ఈ సమావేశంలో నరహరి సాంబయ్య, ఉమ్మిడిశెట్టి శ్రీనివాసరావు, హనుమంతరావు, పాపారావు, నారాయణ, శివ, సుబ్బారావు, శ్రీనివాసరావు, ఆంజనేయులు, అంకబాబు తదితర నాయకులు పాల్గొన్నారు. సమావేశం అనంతరం లక్ష్మీనాయుడు మరణాన్ని స్మరించుకుంటూ మౌనం పాటించారు.
కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకానిపాడులో జరిగిన దారుణ హత్య గురించి రకరకాలుగా చెప్పుకుంటూ ఉన్నారు. కానీ రెండో తారీఖు ఈ నెల రెండో తారీఖున జరిగే హత్య గావించబడ్డారు. ఒకరికి మూడు హత్యలు, ఒక వ్యక్తి చనిపోయాడు, ఇద్దరు వ్యక్తులు మంచానికి మరణంగా ఉన్నారు. అంటే దాని అర్థం ముగ్గురిని హత్య చేయాలనే ఉద్దేశంతో స్కా ఒక ఫార్చునర్ కారుతో గుద్ది అతి దారుణంగా గుద్ది కింద పడ్డ వాళ్ళని మళ్ళా దాని మీద వాళ్ళ వాళ్ళ మీద ఎక్కించి ఆ విధంగా గుద్ది గుద్ది చంపించడం చంప చంపటం, వాళ్ళని వేరే మళ్ళా చావలేదని వాళ్ళ నానమ్మ వచ్చి మరే వాళ్ళు బతికున్నారా అంటే రాడ్డు తీసుకొని వచ్చి అతన్ని చంప కొట్టడం, రాడ్డుతో కొట్టడం, తల మీద దెబ్బలు ఉన్నాయి. ఆ విధంగా చేసి వారిని వాళ్ళ నాన్నని ఫోన్ చేసి నాన్న కత్తి తీసుకొని రా అంటే కత్తి తీసుకొని నలుగురు మనుషులు తీసుకొని వస్తే వాళ్ళ వాళ్ళు కూడా వచ్చి చంపడానికి వస్తే కేసు కట్టింది ఎంతమంది మీద అండి? ఇద్దరి మీద.
వాళ్ళ కారులో వాళ్ళ భార్య ఉంది, వాళ్ళ నానమ్మ ఉంది, ఆ హరిశ్చంద్ర ప్రసాద్ ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, వీళ్ళు నలుగురు. వాళ్ళ నాన్న తీసుకొని వచ్చిన నలుగురు నలుగురు ఆరుగురు వచ్చారు కలిసి. వాళ్ళు ఇంతమంది చంపడానికి వచ్చినట్టే కదా. కేసు కట్టింది ఇద్దరి మీద. అలానే ఈ హత్యకి కుట్ర బన్నింది కందుకూరులో. ఈ వారం రోజుల లోపల, ఈ హత్య గావించక వారం రోజుల లోపల పదిహే పది పది నుంచి పదిహేను మంది దాకా కూర్చొని ఈ స్కెచ్ చేశారని తెలిసింది మాకు. చంపాలి అని డిసైడ్ అయ్యారు. ఈ గతంలో అసలు అసలు విషయం ఏంది? వ్యాపారం అంటారు, ఇంకొకటి అంటారు, ఇంకొకటి అంటారు. జరిగింది ఏంది? వా ఆ అమ్మాయిని అరాచమెంట్ చేస్తుంటే వీళ్ళు పోయి ఇంటికి వెళ్ళి మందలించారు. దాని మీద కేసులు కూడా పెట్టుకొని ఉన్నారు. దాని మీద ట్రక్కు పోయిందని, ట్రక్కు పోయింది అని ట్రక్కు మా వాళ్ళు తీసుకెళ్లారని చెప్పి అతను కేసు పెట్టాడు. ఈ ట్రక్కు పోయిందని చెప్పింది కేసు పెడితే అక్కడ పోతే అసలు విషయం ఈ సెల్ ఫోన్లో ప్రూఫ్లు అన్నీ చెప్పి అన్నీ చూయించి వాళ్ళని ఈ విధంగా మమ్మల్ని అరాచ్మెంట్ చేస్తున్నారంటే వాళ్ళని అబ్బాయి కేసు కట్టడానికి కుదరదని వాళ్ళని బెదిరించి, అంటే వీళ్ళనే బెదిరించి బయటికి పంపించేసి పోలీసులు కేసు కట్టలా. ఆ తర్వాత ఈ హత్య మా ట్రక్కు కాగితాలు ఇస్తామని ఒక పెద్ద మనిషి ఆ చెప్పి పంపించి వాళ్ళు ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయటకు వచ్చేదానికి ట్రక్ కాగితాలు ఇస్తాను రమ్మని చెప్పి చెప్పి మధ్యలో ఫోన్ ఫోన్ చేశారుగా, వాళ్ళు కూడా హత్య గావించ హత్య చేసినట్టేగా, దీంట్లో సూత్రధారులేగా. పెద్ద మనిషిగా వ్యవహరించి కార్డులు మేము కాగితాలు ఇస్తాం రమ్మని చెప్పి చంపేశారు. అలానే వీళ్ళు ఇంటి దగ్గర నుంచి బయలుదగ్గర నుంచి బయలుదేరి దగ్గర నుంచి ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ వాళ్ళని ఈ టైం కదిలారు, ఇదిగో ఇది రెండు నిమిషాలు, ఇదిగో ఇక్కడ దాటారు అని చెబుతూ వాళ్ళకి కామెంట్ చేసిన వాళ్ళు, వాళ్ళు విషయం అంతా చెప్పిన వాళ్ళు, వీళ్ళందరూ దాంట్లో సూ సూత్రధారులు కాదా? కూర్చొని హత్యకి కుట్రబనిన వాళ్ళు దీనికి సంబంధించిన వాళ్ళు కాదా? వీళ్ళందరినీ వదిలేసి ఇద్దరి మీద కేసు పెట్టి మేము చేతులు దులిపేసుకుంటే ప్రభుత్వం సరిపోతుందా? ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఈ రోజుకి మూడు రోజుల క్రితం వరకు కూడా చూసాం, అక్కడ ఆ హత్య గావించబడ్డ హరిశ్చంద్ర ప్రసాద్ చెప్పులు అక్కడే ఉన్నాయి. ఈ క్లూస్ టీము వీళ్ళందరూ తీయాలి కదా, దాంట్లో సామా దాంట్లో సామాను దాంట్లో వాళ్ళకి ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసు వివరాలు తీసుకోవాలి కదా, తీసుకోవాలా? రేపొద్దున ఇది నీరు నీరు గార్చాలనే ప్రయత్నంతో చేస్తున్నారే కానీ ప్రభుత్వం సరైన విధానంలో ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. మీరు ఎంతసేపటికి మేము ఒకటో తారీఖు రెండో తారీఖు జరిగింది హత్య, మేము పదకొండో తారీఖు వెళ్ళాం. ఆ పదకొండో తారీఖు దాకా వెయిట్ చేసాం. ఎమ్మెల్యే కానీ ఏ ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు లేవు.
మేము పదకొండో తారీఖు వెళ్ళి మేము అక్కడ వాళ్ళని పరామర్శించి ఆ ఊర్లో ప్రెస్ మీట్ పెట్టి, మరలా కందుకూరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, మరలా తర్వాత పదమూడో తారీఖున విజయవాడలో ప్రెస్ మీట్ పెడితే చందు జనార్దన్ గారు, మేము ప్రకాశం జిల్లా కాపు సంఘం తరఫున మేము ఆయన్ని చందు జనార్దన్ గారిని పిలిపించి ఆ ఊరెళ్ళి ఇవన్నీ చేస్తే ఆ తర్వాత అందరూ స్పందించారు. మేము స్పందించిన తర్వాత కూడా మేము లెటర్లు మామూలుగా మేము మెమరాండాలు కూడా ఇచ్చాము. ఏది సీఎం గారికి, డీజీపీ గారికి, అనితా మేడం గారికి, వీళ్ళందరికీ. ఇన్ని చేసినా ఎవరు కదల్లా. తర్వాత కదిలేరు. ఎప్పుడు? తర్వాత మమ్మల్ని మేము చేసిన తర్వాత నాయకులు ఇంకా కొంతమంది జేఏసీ నాయకులు స్పందిస్తే, వాళ్ళు కూడా స్పందిస్తే అప్పుడు మీరు కదులుతారా? అప్పటిదాకా ఏం చేసినట్టు? ఇద్దరి మీద కేసు కట్టి వదిలేశారా? ఇప్పుడు అది దాడి కాదా? అది ఒక కుటుంబం మీద దాడి కాదా? మా కాపు కుటుంబం మీద దాడి కాదా అది? కులం వద్దు ఇంకోటి వద్దు అంటారు. ఇప్పుడు కుల సంఘాల వాళ్ళుగా మాట్లాడక ఎవరు మాట్లాడాలా? రాజకీయం వద్దంటారు, కులం వద్దంటారు. మరి పది రోజులు ఏం చేశారు? పదిహేను పదిహేను ఇప్పుడు రెండో తారీఖు జరిగింది. పదహారో పది పదహారో తారీఖు దాకా ఎమ్మెల్యే ఏమన్నా వచ్చాడా? ఎమ్మెల్యే మేము అక్కడ మేము అక్కడ కూడా క్వశ్చన్ చేసాం, పదకొండో తారీఖు క్వశ్చన్ చేసాం. ఎమ్మెల్యే గారు వచ్చి ఈ రోజు వరకు తొంగి చూడలేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్త. అప్పుడు కూడా మీరు తెలుగుదేశం పార్టీ, మేము మా కులము తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా కూడా పట్టించుకోరా? మీ ఇష్టమేనా? చంపేసి వదిలేస్తారా? కులాలు కులాలు రాకూడదంటారా? కులాలు రాకుండా రాజకీయ పార్టీలు లేవు ఇవాళ. మేమందరం కలిసి మీకు న్యాయం చేసి మేము కూటమి ప్రభుత్వానికి మేము అండగా నిలబడి మేము చేస్తేనే ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఏర్పడింది. ఈ కాపు కులాలు నిలబడి చేసినాయి. దయచేసి అర్థం చేసుకొని ఆ కుటుంబానికి ఏదైనా రిటైర్డ్ జడ్జి చేత ఇన్వెస్టిగేషన్ చేయించి మాకు వాళ్ళకి ఆ కుటుంబానికి తగిన న్యాయం చేయాలి. ఏమి న్యాయం చేయకుండా కుల సంఘాల వాళ్ళు మాట్లాడుతున్నారు, మేము హెచ్చరిస్తున్నాం. ఏం హెచ్చరిస్తారు మీరు? అంటే మా వాళ్ళు ఏదైనా మాట్లాడితే చంపేస్తారు, మేము మాట్లాడితే మీరు మళ్ళీ హెచ్చరిస్తారా మమ్మల్ని? ఏం దారుణం ఇది? ఎంతవరకు ఎవరు మేము కూడా ఉపేక్షిస్తున్నాం. మీరు లేదా చంపడానికి రండి అయితే మేమే, మా దగ్గర కత్తులు ఉంటాయి కదా, మా శాలలు, మేము రైతు కూలీలమే, మేమే ఇస్తాం కత్తులు గొడ్డలు ఇస్తాము, మీరే వచ్చి నరకండి అయితే మమ్మల్ని. చంపారయ్యా బాబు, కుటుంబాన్ని నాశనం అయిపోయిందయ్యా అని అంటే కుల సంఘాల వాళ్ళు వస్తున్నారంటారు, రాజకీయ నాయకులు వస్తున్నారంటారు. కులంలో అన్ని పార్టీల్లో ఉన్నారు రాజకీయ నాయకులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు రావచ్చు. ఒక కులాలలో మా కుటుంబానికి మా కుటుంబానికి ఒక దానికి అన్యాయం జరిగింది, దాని మీద అందరం వస్తాం. రాము రాకూడదు అని అంటానికి మీకేం అధికారం లేదు.
కుటుంబానికి అన్యాయం జరిగినప్పుడు పది రోజులు పదహారు రోజులు ఎమ్మెల్యే అక్కడ తొంగి చూడాల. రెండు రోజులకి రెండు రోజుల్లో ఒక ఒక వ్యక్తి లింగ సంవత్సరంలో చనిపోతే నీ నీ సామాజిక వర్గం మాత్రం నువ్వు ఎట్టబోయి వచ్చావు? నువ్వు కనీసం ఆలోచించలేదే. దాన్ని ఆలోచించుకొని ఎమ్మెల్యేదే మెయిన్ తప్పు. ఎమ్మెల్యే పోయి ఉంటే ఎవ్వరు ఇదంతా చేసేవాళ్ళు కాదు, ఎవ్వరు రారు. పది రోజు పదహారు రోజులు ఎమ్మెల్యే అక్కడికి పోకపోతే మేము పదో మేము పదో రోజు పోయి మేము అడిగితే మాకు ఇంతవరకు పదహారు రోజుల దాకా నువ్వు రాలేదు కదా. ఇది చాలా దారుణం. దయచేసి అర్థం చేసుకొని కూటమి ప్రభుత్వం వారికి కుటుంబ ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఇన్వెస్టిగేషన్ చేయించి ఉన్న మొత్తం దా కేసులో ఉన్న నిందితులందరినీ అరెస్ట్ చేయాలి. ఆ కుటుంబానికి భరోసా కల్పించాలి. అలానే ఆ కుటుంబానికి వారిని హింసిస్తారు, రేపొద్దున వాళ్ళు బయటకు వస్తే ఆయన చంపుతారనే భయం ఉంది. దయచేసి అర్థం చేసుకొని వాళ్ళు బయటికి రాకుండా చూడాల్సిన బాధ్యత మీదే. ఈ ప్రభుత్వం మరీ మరీ కోరుతున్నాం మేము, కులాలు మతాలు ఈ కాదు, మీరు మీరు చేసే పని మా కులం మీద దాడి జరిగితే పదిహేను రోజులు పట్టించుకోకుండా పదహారో రోజు వచ్చి తొంగి చూస్తావా? ఇదేనా ఎమ్మెల్యే చేయాల్సిన పనే? ఆయనకి ఎలక్షన్ క్యాంపెయిన్ చేసాం మేము, రెండు పలిజపాలల్లో నిలబడి ఓట్లేయండి అని చెప్పి మేము చెప్పొచ్చాం. ఇతను ఒక ఎమ్మెల్యే, ఇతను చేసిన పని ఇదే. ఎమ్మెల్యే స్పందిస్తే ఈ ప్రభుత్వం ఇంత దూరం ఇంత ఇంత గలబ అవ్వాల్సిన అవసరం ఏముంది? దయచేసి అర్థం చేసుకొని ఈ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే పట్టించుకోలేదు కాబట్టి మీరైనా న్యాయం చేయండి అని మేము ముఖ్యమంత్రి గారిని, అలానే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, అనిత హోంమంత్రి అనితా మేడం గారిని, డీజీపీ గారిని ప్రత్యేకంగా కోరుతున్నాం. మేము తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు మేము ఈ ప్రకాశం జిల్లా కాపు సంఘం తరఫున మేము వెన్నంటే ఉంటాము. ఎలాంటి దానికైనా మేము వెనుకాడము. దయచేసి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ కులమని రాజకీయ పార్టీలని అనొద్దు. కులానికి ఒక కుటుంబానికి అన్యాయం జరిగినప్పుడు మీరు రానప్పుడు మేము రావాలి. మీరు వస్తే మేము ఎందుకు వస్తాం? మీరు స్పందించలేదు కాబట్టి మేము స్పందించాం. ఒకటే మాట ఇది. దయచేసి అర్థం చేసుకొని న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ఈ కామాంధుడు చేసే పనులు సహించలేక ఒకరోజు వాళ్ళ మర్దులకి మర్దులకి భర్తకి చెప్పింది. మర్దులు పోయి భర్త పోయి అతను హెచ్చరించాడు. ఏదో నాకు తెలిసినంత వరకు ఒక మధ్య రెండు దెబ్బలు కూడా కొట్టాడని ఆ విధంగా జరిగిందని తెలిసాడు. ఇతని ఉద్దేశం, వీళ్ళ ముగ్గురిని చంప యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆ కామాంధుడికి ఈ లక్ష్మీనాయుడిని చంపితే ఈ పిల్ల ఒంటరి అయిపోతుంది, అప్పుడు నాకు దొరుకుతుంది, ఇదే అతని ఉద్దేశం. ముందు వాడు ముగ్గురు యాక్సిడెంట్ చేసి ముగ్గురు మూడు దిక్కులు పడిపోయినప్పుడు ఎవరిని చంపాలండి వాడు? ఎవడైతే ఈ అబ్బాయిని కొట్టాడో వాడి మీద కక్ష ఉండాలి. కానీ ఈ ఇతను ఎవరిని చంపాడు? లక్ష్మీనారాయణ చంపాడు. వాడి కామ కోరిక తీర్చుకోవడానికి, వాడి కామ దానికోసం ఈ అబ్బాయిని చంపాడు. ఉద్దేశం ఏంటంటే, ఏముంది యాక్సిడెంటు, ఏదైనా డబ్బులు ఇస్తే వాళ్ళు వెళ్ళిపోతారు పేదోళ్ళు, తర్వాత చక్కగా నేను బయట తిరగచ్చు, ఈ అమ్మాయిని కూడా సరిపట్టచ్చు అనే ఉద్దేశంతో వాడు చంపాడు. ఇది గవర్నమెంట్ అతని మీద సీరియస్గా తీసుకొని ఈ మన రాజశేఖర రెడ్డి ఒకప్పుడు ఒక అమ్మాయి మీద యాసిడ్ పోసినప్పుడు తీవ్ర తీవ్రమైన శిక్ష ఇచ్చారు. ఆ విధంగా సజ్జనార్ కూడాను తెలంగాణలో కూడా ఆడపిల్లలు జోలికి వచ్చినందుకు తీవ్రమైన శిక్షను వేశారు. అలాంటి శిక్షను ఇతను వేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇతను చేసిన పని వలన ఒక ఆడబిడ్డ, అతని ఆమె ఇద్దరు పిల్లలు, ముగ్గురు మగ మగ ఒక ఒక ఆయన చనిపోయాడు, ఇద్దరు మంచానికి పరిమితమయ్యారు. అరవై ఏళ్ళు దాటిన తల్లిదండ్రులు వీళ్ళ మొత్తం కూడాను అతని కామాంధుడి యొక్క కామానికి బలైపోయారు ఒక కుటుంబం. ఇది సంపూర్ణంగా ఈ గవర్నమెంట్ అర్థం చేసుకోవట్లేదు. ఏదో ఏదో యాక్సిడెంట్ జరిగింది, ఏదో జరిగింది, ఏదో జరిగింది, ఏదో చేస్తాం, ఏదో అయిపోతుంది అనుకుంటున్నారు. కానీ ఆ కుటుంబానికి తీవ్రమైన నష్టం జరిగింది కాబట్టి వాళ్ళకి తగిన విధంగా సహాయం చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. తర్వాత ఆ పోలీసులు రిపోర్ట్ చేయడంలో కూడా సంఘటన స్థానానికి వెళ్ళి ఆ ఎవిడెన్స్ని సేకరించటం, తర్వాత ఒకరు చనిపోయిన ఇద్దరు బతుకున్నారు, వాళ్ళ దగ్గరికి పోయి స్టేట్మెంట్ తీసుకోకుండా ఎఫ్ఐఆర్ ఎలా బుక్ చేస్తారండి? ఒకడు చచ్చిపోయాడు, ఇద్దరు బతుకున్నారు, హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకున్నారు, వాళ్ళు స్పృహలో ఉన్నారు, వాళ్ళ స్టేట్మెంట్ తీసుకోకుండా ఎఫ్ఐఆర్ని ఎలా కట్ కట్ పెడతారండి? ఒకసారి ఆలోచించండి. డిపార్ట్మెంట్ కూడా చాలా ల్యాబ్స్ ఉన్నాయి. తర్వాత ఈ ఇది ప్రేరేపి ప్రేరేపించబడిన హత్య. కొంతమంది వాడి ఫ్రెండ్స్, వాళ్ళ బంధువులంతా కలిసి ఇతన్ని మర్డర్ చేయమని ప్రేరేపించారు. అదేవిధంగా మర్డర్ జరిగినప్పుడు కూడా జరిగేటప్పుడు కూడాను చాలామంది ఇతనికి సాయం చేశారు. కాబట్టి వీళ్ళంతా కూడా మర్డర్లో ఇన్వాల్వ్ అయి ఉండారు. దీనివల్ల కాపు కులం చాలా హర్ట్ అయ్యింది. ఒక కాపు ఒక కాపు కులస్తుడికి ఇంత అన్యాయం జరుగుతుంటే ఈ పేపర్ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ ఎలాంటి సాయం చేయలేదని కాపుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ సందర్భంలో మా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జి కానీ రేట్ జడ్జి కానీ నియమించి దీని మీద పూర్తి ఎంక్వైరీ జరిపి బాధ్యత బాధ్యతలైన ప్రతి వారిని శిక్షించాలని మా కోరిక. అప్పుడే ఈ గవర్నమెంట్ కాపు కులంకు జరిగిన కాపుల్లో కాపుల మనోభావాలని కొంతవరకు కాపుల యొక్క మనోభావాలని సంతోషపెట్టింటాడు, కాపులకు న్యాయం జరిగిందనే భావన కాపులకు కలుగుతుందని నా భావన. ఇతను వా చంపినవాడు, వాళ్ళ తండ్రి, వాళ్ళ కుటుంబ సభ్యులు, అతను ఇన్వెస్ట్ అతన్ని రెచ్చగొట్టిన వాళ్ళు, దాన్ని మీడియాకు రాకుండా చేసిన వాళ్ళు, అసలు పదిహేను ఇరవై రోజులు దాన్ని బయటికి రానికుండా చేసిన వాళ్ళు ఎవరు, ఆ విధంగా పోలీసులు ఎవరెవరు ఈ దీన్ని మసిపూసి మారేడు చేసిన వాళ్ళు, వీళ్ళందరి మీద సమగ్ర విచారణ జరిపి సమగ్రంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళకి శిక్షిస్తేనే ఈ కాపుల యొక్క హర్ట్ అయిన కాపుల యొక్క హృదయాలు కొంచెం ఆనందపడతాయని నా ఆలోచన. కాపులకి సంతోషపరుస్తారని, కాపులకి ఈ గవర్నమెంట్లో ఎలాంటి అన్యాయం జరగలేదు, కాపుల కోసం కూడా ఈ గవర్నమెంట్ ఉంది, కాపులు ఎలాంటి విశిక్షణ లేదు అనే ఒక భావన కాపుల్లో క్రియేట్ చేయాలి చేయాల్సిన బాధ్యత ఈ గవర్నమెంట్ మీద ఉంది. Thank you very much.
ఉంటున్నాయి. అలాగే అతనికి ఆ ద్వారంపూడిలో పనిచేసే ప్రసాద్ గారికి ఆర్థిక లావాదేవీలు కానీ వ్యాపార సంబంధాలు కానీ లేవు. ఒక్కసారి ఆయన ఇల్లు చూసినట్టయితే పశువుల కష్టానికంటే కొద్దిగా మెరుగ్గా ఉంటుంది, అంతకుమించి ఇంకేం సంబంధం లేదు. వాళ్ళు కూడా చాలా పేదల కుటుంబం, ఒక సన్న రైతు వారి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి అతను కూలీగానే చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాగే ఒకసారి చూసినట్టయితే చౌదరి గారి దెబ్బకి కాపులు కకలావికలం అయిపోయారు. అరుపులు కేకలతోటి పొలాల్లోనే ఒక వ్యక్తి ప్రాణాన్ని కోల్పోవడం జరిగింది. మిగతా ఇద్దరు కూడా జీవోత్సవంలోగానే పరిస్థితి కూడా ఉండిపోయింది. వాళ్ళు బ్రతికినా కూడా మంచానికే పరిమితమయ్యి వారిని మిగతా కుటుంబ సభ్యులు కాపాడుకో కాపాడుకుంటూ కుటుంబాన్ని పోషించే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి అలాంటి కుటుంబాలను ఈరోజు చూసినట్టయితే ఈరోజు ప్రకా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రెండు లక్షల డెబ్బై వేల మంది ఓటర్లు ఉంటే ఒక్క శాసనసభలో కానీ దేంట్లో ప్రాధాన్యత లేకుండానే అట్టడుగు వర్గాలుగానే చూస్తూ రాబోయే రోజుల్లో కూడా మిమ్మల్ని ఎవరిని బతకనీవు అన్నట్టుగా హెచ్చరికగా ఉంది తప్పితే ఆడ జరిగిన మర్డరు ఇంకో విధంగా లేదు. కాబట్టి ఈరోజు మనం గడిచిపోయిందని ఆలోచిస్తే గత ప్రభుత్వానికి ఎలాంటి మూల్యం చెల్లించుకోబడిందో అంతకంటే కూడా ఎక్కువగా మూల్యం చెల్లించే పరిస్థితి కూడా ఉండిద్దని చెప్పి మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. కాబట్టి ఆ కుటుంబాలకి ప్రభుత్వ పరంగా రెండు కోట్ల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తూ వాళ్ళ ముగ్గురికి కూడా పర్మనెంట్ జీవనోపాధి కల్పించాల్సిన బాధ్యత నేటి కుటుంబ ప్రభుత్వానికి కూడా ఉంది. సో ఉదాహరణకి ఒంగోలులో ఒక రాజకీయ నాయకుడు హత్య గావించబడితే వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో పెద్దలు, హోమ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు నాగులపాడు మండలంలోకి వెళ్ళి మేమున్నాం మేమున్నాం అని చెప్పి వాళ్ళకి సహకరిస్తూ బహిరంగానే వచ్చి చెప్పిన చెప్పడం కూడా ఉదంతం కూడా మనం కళ్ళారా చూసాం. కాబట్టి అటువంటి వారికి ఆ విధంగా సహకరిస్తూ అట్టడుగు వర్గాలు ఉండే కాపులకి ఈ విధంగా ఉండటం అనేది చేయటం అనేది కూడా చాలా ఇబ్బందికరంగా పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మేల్కొని వాళ్ళకి ఈ విధంగా ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ వాళ్ళ ముగ్గురికి కూడా మేము అవుట్సోర్స్ ఇస్తామని చెప్పి ఒక ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. అది కరెక్ట్ విధానం కాదు. వాళ్ళ ముగ్గురికి కూడా ప్రభుత్వంలో పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. దాన్ని కూడా మేము పూర్తిగా డిమాండ్ చేస్తూ ముందుకు పోవాల్సిన ఆవశ్యకత కూడా మేము ఉండే కాపు సంఘాలు కానీ లేకపోయినట్టయితే ఈరోజు ఆ కేసు ఎప్పుడో నీరు గారిపోయి ఉండేది. కాపు సంఘాలు కాబట్టే ఈరోజు ఆ కనీసం ఆ కేసు బహిరంగ ప్రదేశాలకు రాగలిగింది. కాబట్టి కులాలు లేవు అనే మాట అబద్ధం. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా సరే, నేటి ఆంధ్రప్రదేశ్ అయినా సరే ఖచ్చితంగా కుల రాజకీయాలు మాత్రమే జరుగుతున్నాయి ఖచ్చితమైన. కాబట్టి ఇవన్నీ కూడా పరిశీలించి రాబోయే రోజుల్లో ఇంతకంటే దారుణం ఉంటాయా అని అనుమానం, భయాన్ని కల్పించే విధంగా ఉన్నారు. కాబట్టి దీన్ని పరిశీలించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. వాళ్ళకి తగిన వా తగిన అవకాశాలు కల్పించి వాళ్ళకు కూడా తగు భర్తీ చేసే విధంగా ఆలోచించాల్సిన బాధ్యత ఉందని చెప్పి మేము విశ్వసిస్తున్నాం.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, Ongole. Phone zero eight five nine two double six double seven double eight.